फिफ्टी फ्यामिली फ्यामिली सचिवालय लेन फिफ्टी हुन सबै एउटा यबै वर्क कम्प्लिट गुडना ఇప్పుడు సచివాలయాల తగ్గిన సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది అవుట్ అట్ ఆఫ్ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో త్రీ థౌసండ్ టూ హండ్రెడ్గా క్లీట్ అయితే క్యాస్ బర్ ఎస్ వాటర్ బాటల్ రిసీడ్ అయింది సార్ మా వాళ్ళు అన్ని గ్యాష్ ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు అర్బన్ కంపెనీ ఇబ్బంది కావాలన్నా యాప్ యాప్ ఒక యాప్ లో ఏదైనా ప్లంబర్ కావాలన్నా ఎలక్ట్రీషియన్ ఏసీ ఏసీ సార్ నాకు కాదు ఆన్లైన్లో మీరు అప్లోడ్ ఆటోమేటిక్గా వాళ్ళకి

చేస్తున్నాను సార్ నేను సంచారం చాలా బాగా అందించారు సార్ వెళ్తున్నాను సార్ ఈ వారం నుంచి నేను ఉన్నాను సార్ అందుతున్నాయి సార్ బాగా అందుతున్నాయి సార్ నా పేరు రాంబాబు సార్ నలభై మూడు డివిజన్ అందించారు ఇప్పుడు అయితే సమస్య నేను వాటి కొద్దిగా తగ్గిపోయినాయి బాగా నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సి ఉంటాయి స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు ನಾನು ಸಾರಿ ಚಿಕ್ಕ మేమైతే అందరూ ఉన్నారు ఓవర్లోడ్ అయినా సార్ కేసు కూడా సూపర్లు చేస్తారు వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు కంప్లీట్ డిస్ట్రిబ్యూషన్ మిల్క్స్ రైట్ ఎప్పటికప్పుడు నేను కూడా పర్యవేక్షిస్తున్నాను తెల్లవారు తెలియజేస్తాను అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం మళ్ళీ మీకు కావాల్సిన అరేంజ్ చేయడం మళ్లీ క్షేత్రస్థాయిలోకి వచ్చి మీ అందరితో మాట్లాడి ఏమీ అందా ఏమి అందలేదు ఇంకా ఏం లోపాలు ఉన్నాయి అవన్నీ సరి చేసుకుంటూ తొమ్మిదో రోజుకి వచ్చాం ఈరోజు అధికార యంత్రాంగం కూడా ఇక్కడే విజయానంద్ ఆయన కరెంటు విషయాలన్నీ చూసిన సెక్రటరీ ఆయన ఇక్కడే ఉన్నాడు అదే మరి కీర్తన ఒక అమ్మాయి అయితే ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఆవిడ కూడా ఇక్కడే ఉంది ఆ ముందరూ పొరదలోనే ఉన్నాను నేను మీకోసం పది రోజుల నుంచి ప్రభుత్వం నుండి అందరం ఇక్కడే ఉండి మంత్రులతో ఎమ్మెల్యే ఇక్కడ ఇక్కడే పున్నారో మొన్నటి నుంచి ఇక్కడే ఉన్నాడు అదే మరి అందరం కూడా ఇక్కడే ఉన్నాం ఇక్కడే ఉండి మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడే కొంతమంది పెద్దలు చెప్పారు ఒకటి గత ప్రభుత్వం చేసిన పాపాలు ఆ పాపాల్లో మీరు ఒకసారి చూస్తే ఏదైతే అక్కడ గండి పడడానికి కారణం గండి పడ్డాయి గండి పూడ్చలేదు అందుకనే ఏదైతే గండులు పూడ్చలేదో దానివల్ల నీళ్ళన్నీ వచ్చి నేరుగా మీ ఊరి మీద పడిపోయినాయి అదే కానీ ఆ గండ్లన్నీ పూడ్చుంటే మనకి ఇబ్బంది వచ్చేది కాదు అదే సమయంలో ఇక్కడ కూడా కొంతమంది స్థానికంగా అక్రమంగా భూమంతా ఆకుపై చేశారు కాలువల్ని డ్రైన్స్ని లేకపోతే బొడమీరు పూర్తిగా ఆక్రమించేశారు అక్రమ కట్టాలు కట్టుకున్నారు రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసుకున్నారు కూడా దానివల్ల నీళ్లు పోయే పరిస్థితి లేదు ఇవన్నీ కలిసి మీకు ఎప్పుడో పండి వర్షాలు పడ్డాయి నీళ్లు కూడా విపరీతంగా వచ్చాయి ఒక పక్క నేచర్ ప్రకృతి మన పట్ల చిన్న చూపు చూసింది దానికి తగినట్టు పాలకుల పాపాలు గతంలో చేసినటువంటి తప్పులు మనందరికీ చేపలుగా మారి తొమ్మిది రోజులు మీరు నీటిలో ఉన్నారు కష్టాలు వర్ణాతిద్దాం సర్వస్వాన్ని కోల్పోయారు ఇంట్లో ఏమీ లేవు తొమ్మిది బయట బయటొచ్చారు ఇంట్లో ఉండే కుట్టు మిషన్లు ఉంటే అవి పోయినాయి ఇంట్లో ఉండే వస్తువులు బట్టలు పోయినాయి బీరువాలు పోయినాయి ఇంట్లో ఉండే మంచాలు పోయినాయి లేకపోతే మీ స్టవ్ పోయింది అదే మరిగా వాషింగ్ మెషిన్లు పోయినాయి ఇంకో పక్క ఫ్రిడ్జ్ పోయింది ఇంకో పక్క ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ పోయింది కోడిగా టీవీలు పోయినాయి ఇంకో పక్క స్కూటర్లు కానీ మోటార్ బైక్లు కానీ ఆటోలు ఉంటాయి అవి పోయినాయి చిన్న చిన్న షాపులు ఉంటాయి చిన్న చిన్న షాపులు కూడా పూర్తిగా పోయే పరిస్థితికి వచ్చాయి అన్నీ కూడా నీటి అయిపోయినాయి ఇంకో పక్క చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటే అవి కూడా పోయినాయి ఆ విధంగా చిన్న పెద్ద తారత్యమైన లేకుండా అందరూ దెబ్బతిన్నారు ఒకరిని కాదు ఇంకో పక్క ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు బయట వచ్చే పరిస్థితి వాళ్ళు ఇబ్బంది పడ్డారు ఇవన్నీ నేను చూశాను కానీ మీకు న్యాయం జరగాలి అందుకే ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి పదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు నేను అప్పటికనే అప్పించేవాడు లేదు ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ దొరికింది ఇక్కడంతా అప్పులు చేసి దోచుకొని నిన్నే మీరు చూశారు కడాన నాకు ఒక అనుమానం కూడా వచ్చే విధంగా చేశారు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ మీద మూడు పడవలు వచ్చాయి ఆ పడవలు ఎవరు లేరు ఇప్పుడు కూడా వాళ్ళ కలర్లే ఉన్నాయి ఎంత ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళ ఆ పడవలు కూడా వదిలిపెడితే ఆ పడవలు అయితే ఒక్కొక్క పడవ ముప్పై టన్లు బరువు ఉంటుంది అక్కడ ఏదైతే ఒక సపోర్టింగ్ అవసరం బ్యాలెన్సింగ్ ఇది కడతాం భీమ్ కట్టాం ఆ సపోర్టింగ్ బీమ్ నుంచి కొట్టాయి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ నీళ్ళు వస్తూ ఉంటే ఆ స్పీడ్లో వచ్చి ప్రాజెక్టు గుద్దే పరిస్థితికి వచ్చింది అదే కానీ కాలంను కొట్టుంటే ఆ కాలం కానీ ఇరిగిపోయి ఉంటే ప్రాజెక్టే ఎడిపోయేది వంద సంవత్సరాల కంటే ముందు కట్టిన ప్రాజెక్ట్ ఇది ఏది బ్రిటిష్ వాళ్ళు కట్టిన ప్రాజెక్టు పద్దెనిమిది వందల యాభై నాలుగులో వాళ్ళు కట్టారు పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆ ప్రాంతంలో ప్రకాశం పంతులు గారు ఇది బాగా రిపేర్ అయ్యింది ఇది పని చేయదంటే మళ్ళీ ఒక బ్యారేజ్ పుండే బ్యారేజ్ ఆయన కట్టాడు దానికి కూడా డెబ్బై ఏళ్ళు అయింది నూట డెబ్బై ఏళ్ళ కట్టిన ప్రాజెక్టు ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసే ప్రాజెక్ట్ని ఎంజియాలను కొందరు నాకేం తెలియదు కానీ ఒకవేళ బోట్స్ ఉంటే దాన్ని కాపాడుకోవాలి ఇంట్లో కట్టేసుకోవాలా లేకుంటే ఆ లంగర్లు వేసుకొని గట్టిగా నిలబెట్టుకోవాలా ఆ లంగర్లు వేసుకొని నిలబెట్టకుండా అలాంటి బోట్లు ప్రాజెక్టు మీద పంపించారంటే ఏమన్నా నాకైతే అర్థం కాలేదు ఇప్పుడు మా పని అంతా ఒక పక్క వరదల పైన యుద్ధం చేయాలి ఇంకో పక్క నేరస్తుల పైన పోరాడాలి కళ్ళు తెరిచి కళ్ళు మూసుకుంటే